స్త్రీ ఇలా చేస్తే ఏ పురుషుడు తనని వదిలిపెట్టడు. ఇంట్లో రుచి బాగుంటే మగవాడు బయట రుచికి అలవాటు పడడు. ఒకటి, ఏ స్త్రీ అయితే అలంకరణ చేసుకుని చాలా అందంగా తన భర్తకు కనిపిస్తుందో అలాంటి స్త్రీని ఏ మగాడు వదులుకోడు. రెండు, స్త్రీ తన భర్తతో ఒంటరిగా ఉన్నప్పుడు తన అందాలను చూపిస్తూ మగవాడిని ఆకర్షించాలి. ఇలా చేస్తే మగవాడు అక్రమ సంబంధాలు పెట్టుకోడు. మూడు, మీ భర్త మాటకు ఎప్పుడు ఎదురు చెప్పకండి. ఎందుకంటే పురుషుడికి భార్య సలహాలు వినడం ఇష్టం ఉండదు. ఇది మీ మధ్య గొడవలను పెంచుతుంది. నాలుగు, శృంగారంలో పాల్గొనేటప్పుడు స్త్రీ మౌనంగా ఉంటే పురుషుడు తనకి ఇష్టం లేదనే భావనలో ఉంటాడు. ఇది మీ శృంగార సంబంధాలను దెబ్బతీస్తుంది. ఐదు, మీ పుట్టింటి వారిని ఎంత ప్రేమగా గౌరవంగా చూస్తూ ఉంటారో మీ అత్తింటి వారిపైన కూడా అంతే ప్రేమను గౌరవాన్ని చూపండి. ఇలాంటి స్త్రీని పురుషుడు మరింత ప్రేమిస్తాడు. ఆరు, కొంతమంది స్త్రీలు ఇంట్లో పని కారణంగా, పిల్లల బాధ్యత కారణంగా మురికిగా కనిపిస్తారు. ఇలాంటి స్త్రీని చూసినప్పుడు పురుషుడికి తనని తాకాలని కూడా అనిపించదు. ఏడు, భర్త భార్య దగ్గరికి వచ్చినప్పుడు భార్య వద్దు అని చెప్పకూడదు. ఇలా చెప్తే భర్తకు నచ్చదు. అప్పుడు భర్త బయట రుచికి అలవాటు పడతాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.